లేకపోతే చేసుకో. గుళ్ళోని ఏంటి ఈ యాక్టింగ్లు? ఒంటి మీద బట్టలు ఉంచుకోరు ఈ ఆడపిల్లలు. ఆడలు ఇలా బతకాలి అలా బతకాలని చెప్పడానికి నువ్వెవడు రా లంజా కొడక.
వీడు మాట్లాడే మాటలు మనం విన్నాం. వాడిని ఇంకా తల పొగరు వానికి ఇంకా దిగలేదు కాబట్టి వాడిని తల పొగరు మనం దింపాలి అంటే మన దగ్గర ఉన్న ఒకే ఆయుధం వాడిని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ కొట్టాలి. రిపోర్ట్ కొట్టేటకల్లా వాడి ఛానల్ మొత్తం బ్లాక్ అయిపోతే వాడు ప్రపంచ యాత్రికుడు కాదు, అప్పుడు ఊరు యాత్రికుడు అయిపోతాడు. మళ్ళీ ఇంటికాడ వచ్చి ఏడుండో ఆడ పడతాడు. కాబట్టి వాడిని తల పొగరు దింపాలి. మన పొరపాటు జరిగిందని ఒకసారి సారీ చెప్తున్నాడు, మళ్ళీ అవే మాటలు మాట్లాడడం అది చాలా సమంజసమైన విషయం. కాబట్టి వాడు ఎంత ర్యాష్గా మాట్లాడుతున్నాడు అసలు, వాడు వాడు మనుషులకే పుట్టిండా ఇంకేమిటికైనా పుట్టిండా అనేది డౌట్ వస్తుంది. వాడు ప్రపంచ యాత్రికుడు ఏ విధంగా అయిండో వానికి ఈ పొజిషన్ చూస్తే కంతిరి జాతి టైప్లో ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే వాడు ఒక్క మాట మీద ఉండట్లేదు. ఒకసారేమో సారీ చెప్పిండు, ఒకసారేమో పొరపాటు జరిగింది, తప్పైంది, మళ్ళీ అట్లా ఎప్పుడు మాట్లాడని చెప్పిండు, సీతమ్మ వారు క్షమాపణ కోరిండు, అన్నీ చేసిండు. మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా మాట్లాడుతుండు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వానికి పనిష్మెంట్ కావాలి అంటే ప్రతి ఒక్కరు అన్ఫాలో కొట్టి వాడిని రిపోర్ట్ కొట్టాలని.